దేవుడికి నా వందనాలు, అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు, మీ కూడి వచ్చిన మీ అందరికి నా వందనాలు. నా పేరు రూతు, కురేలగూడ నుంచి. ఈయన కనిపించే ఆయన మా తమ్ముడు. అంటే చాలా ఇబ్బందులు, అంటే ఒక రకమైన ఒక ఇబ్బందుల్లో చావు దాకా వెళ్ళిపోయాడు మా తమ్ముడు. అయితే అసలు విగ్రహాలు అంటే అసలు తిరగని గుడి లేదు మా తమ్ముడు, అసలు మొక్కం దేవుడు లేడు, ఎవ్వరూ ఆదరించలేదు మా తమ్ముడిని. అసలు చాలా ఇబ్బందులు వెళ్ళిపోయిన తర్వాత అన్నీ ఉండేయండి, అన్నీ ఉండి అన్నీ చేసి లాస్ట్గా ఏమీ లేకుండా తింటా కూడా ఉండేది కదండి మా తమ్ముడికి. చాలా ఇబ్బందులు పడిపోయి ఇల్లు అంటూ ఇల్లు ఉందండి, ఇల్లు అమ్మేయాలని ప్లాన్ మీద చేశారండి. నా ఆశ అంటే నా మేనల్లుడు ఇద్దరు అన్ని మగ పిల్లలు మా తమ్ముడికి. అయితే ఇల్లు అమ్మకూడదు, మా తమ్ముడు ఇల్లు అమ్ముకుంటే మళ్ళీ కొనుక్కోలేడు. మాకేం నాన్న కూడా లేడండి, మా అమ్మ ఒకటే. అప్పుడు అనుకున్నాను, అయ్యగారికి చెప్పాను, అయ్యా నా తమ్ముడు ఇల్లు అమ్మేస్తానంటున్నాడు అయ్యా, మారాలయ్యా, చర్చికి రావాలయ్యా అని అంటే, నువ్వు కంగారు పడకమ్మా, ఇల్లు అమ్మరు, మీ తమ్ముడు మారతాడు అన్నారండి. అలాగే అక్కడికి కొంటాకైతే వచ్చేసారండి వేరే వ్యక్తి, డబ్బులు ఇచ్చుకొని వచ్చాడండి. డబ్బులు ఇచ్చుకొని వస్తే నాకు అనిపించిందండి, నిన్న మా తమ్ముడు ఇల్లు అమ్మేస్తాడంటే నేను రోజు చచ్చిపోవాలి, నేను చచ్చిపోతే ఇల్లు ఎవరు కొనరు అని చాలా ఇబ్బందులు పడ్డానండి. మళ్ళీ అయ్యగారు ఫోన్ చేశాను, అయ్యా బేరగాడు వచ్చేసాడు అయ్యా, ఇల్లు అమ్మేయాలనుకుంటున్నాడు అయ్యా అని అంటే, బేరగాడు కాదు, ఎంత మంది వచ్చిన శివాలకి నీ దేవాది దేవుడు అడ్డుకడతారన్నారండి. ఆ రీతిలోనే మా తమ్ముడు ఇల్లు అమ్ముకోలేదండి.
చప్పట్లు చప్పట్లు దేవుడు మాటలు బట్టి బిగ్గరగా మహిమపరుద్దాం.
తర్వాత ఇదైతే నిజమండి, దేవుడి పట్ల దేవుడు మా పట్ల ఎంతో కార్యం చేశాడు. మా తమ్ముడికి దేవుడు అంటే అస్సలు ఇష్టం లేదండి. ఫస్ట్ కంటే గృహ దర్శనానికి అయ్యగారు మా ఇంటికి వస్తే మా తమ్ముడు నన్ను తిట్టాడండి, నువ్వు నేను మా ఇంట్లో కుల దేవత ఉంది, ఆ దేవతను పోగొడతా తీసుకొచ్చావు అన్నాడండి. అన్న తర్వాత అయినా నేను అయ్యగారికి చెప్పానండి, అమ్మ ఈ సైతాన్ని సాతాను శత్రువు వాళ్ళకి అనిపిస్తే ఏమో అసలు బాధపడక ఇంట్లో నుంచి వెళ్ళొద్దు అన్నారండి. మా కూడా అయితే ఆడపిల్ల ఇంట్లో ఉందే, అందుకే నీకు బేరం అవుతుందా, చెల్లి ఈడితే బయటికి అన్నారండి నన్ను. అయినా కూడా నేను మా తమ్ముడు అక్కడికి మా తమ్ముడు అన్నాడండి, నువ్వు వెళ్ళిపో నాకు బేరం వత్తలేదు అన్నాడు. అయినా అయ్యగారిని ఫోన్ చేసి అయ్యా నన్ను వెళ్ళిపోమంటున్నారండి, ఎంత ఇబ్బంది వచ్చినా నువ్వు మా ఇంట్లో నుంచి వెళ్ళొద్దు అన్నారండి. నేను ఎంత తిట్టినా ఇంట్లో నుంచి వెళ్ళలేదని కదండి. అలాగే ఒక రోజు మాకు ఫోన్ చేసి నేను మా అక్క కొంత డబ్బులు ఇవ్వాలండి, తండ్రి ఏసయ్య మా అక్క మనసు మార్చాలి బాబు అనుకున్నానండి. మొన్న ఒక వారం అవుతుందండి, రెండు లక్షల రూపాయలు ఇంటి వేరే దగ్గర తగ్గ పెట్టారండి. మా అక్క అందరూ మా అక్క ఎన్నో తిట్టింది, వచ్చి రెండు లక్షల రూపాయలు అప్పు తీర్చిందండి మా అక్క కాగితాలు.
చప్పట్లు చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం బిగ్గరగా.
తర్వాత ఏంటో ఇప్పుడు చాలా ఇబ్బందిలో ఉన్నాడు, ఏం చేద్దామంటే మా అక్క లోన్ పెడతాము ఏమవుతుందో తమ్ముడు మెల్లిగా కట్టుకుంటాడు అన్నారండి. మా అక్కకి మా తమ్ముడికి అయితే చాలా ఇబ్బంది అయిపోయినాయండి. దేవుడు మా తమ్ముడిని ఇలాగ ఈ స్థితిలో నిలబెడతానని కల్లా కూడా అనుకోలేదండి. ఒక రోజు ఫోన్ చేసి నేను చచ్చిపోతాను అన్నాడండి. నాకు చాలా బాధ అయింది. మా తమ్ముడు అంటే
చాలా ఇష్టమండి. దేవుడు ఈ పట్ల ఎంత కార్యం చేశాడంటే చాలా అండి. మా అమ్మగారు ఎంతో బాధపడేదండి మా తమ్ముడు గురించి. నైట్ అన్నం తినేది కదండి. దేవుడు అసలు ఇది నిజమండి, దేవుడు మా పట్ల చాలా కార్యాలు చేశాడండి. మా పిల్లల పట్ల, మా పట్ల అండి. మా తమ్ముడు ఒక ఒకే చేత ఉండేదండి. ఓ చేత నైట్ మామూలు బట్టలు వేసుకుని తెల్లారి ఆ చేత వేసుకుని వచ్చేవాడండి. ఇవాళ మా తమ్ముడు వారాలు ఇచ్చినా తేన బట్టలు ఇచ్చాడండి మా తమ్ముడికి.
బిగ్గరగా బిగ్గరగా దేవుని మహిమపరుద్దాం.
మీరందరూ మా తమ్ముడు కొంచెం ప్రార్థన చేయండి. కొంచెం చిన్న సమస్య ఉంది, ఆ సమస్య కూడా తీరిపోవాలని. తర్వాత ఏంటో చాలా ఇబ్బందులు అండి. అసలు తినేవాడు కదండి, అప్పులో అనేవాడు, ఊరోజు పారిపోయాడు. అందరూ ఊరోజు పారిపోయాడు ఈ అబ్బాయి. ఈ అప్పులు కట్టడం ప్రతి ఒక్కరు మా భర్తలండి. ఈ రోజుల్లో అప్పు చేస్తే భర్త పారి ఇంటికి వెళ్ళిపోయేవాడు ఉన్నారండి. గొప్ప విషయం ఏంటంటే మా భర్తలు మా తమ్ముడిని వదలకుండా ఇప్పటికీ ఉందండి. ఈ రోజుల్లో అందరూ వెళ్ళిపోతారండి, అప్పులు అయిపోయారు ఎందుకులే మనం మన అమ్మంటికి వెళ్ళిపోవచ్చు అనుకున్నాం.
తప్పలు కూడా
మా భర్తలు అయితే అలా అనుకోలేదండి. మా తమ్ముడిని అడ్డు పెట్టుందండి. అయితే మా తమ్ముడికి బ్లడ్ పడేదండి. రెండు సంవత్సరాల కిందట మా నాన్న క్యాన్సర్ వ్యాధితో చచ్చిపోయాడండి. అయితే మా తమ్ముడికి బ్లడ్ పడేదండి. బ్లడ్ పడితే నేను అనుకునేదండి, అందరూ అంటారు కదండి వారసత్వం కింద ఏది ఉంటే అది వస్తుంది అనుకున్నారండి. మా తమ్ముడు ఇప్పుడు క్యాన్సర్ వచ్చి మమ్మల్ని వదిలి వెళ్ళిపోతాడు. చాలా ఇబ్బందులు పడ్డారండి. అదే మాట అయ్యగారికి చెప్తే, అమ్మా నువ్వు మీ తమ్ముడు నీ మాట విండు కాబట్టి నువ్వు తైలు ఏదో రకంగా కలిపి పట్టించమన్నారండి. పట్టించానండి. మా తమ్ముడికి ఇప్పుడు అలాంటి ఇబ్బందులు ఏమీ లేదండి.
తప్పలు కూడా దేవుని మహిమపరుద్దాం.
శుభ్రంగా తింటున్నాడండి. మా తమ్ముడు కోసం అందరూ ప్రార్థించండి. చిన్న ప్రార్థన దేవుడు దీవించుగాక.
మంచిది. ఒక నిమిషం దేవుడు తప్పలు కొడదాం దగ్గర, తప్పలు కొడదాం దగ్గర. ఫ్యామిలీ అందరూ కూడా బాప్తిసం పొందుకొని ప్రతి ఆదివారం ఇక్కడికి మందిరంకి వచ్చి ఈరోజు ఎంతో దేవుడి పని సహకారిగా ఈ బిడ్డ మారాడు. ఇదంతా ఎవరి కృపండి? తప్పులు కొట్టాడు. అప్పుల్లో చచ్చిపోదామనే కుటుంబాన్ని దేవుడు విడిపించి ధైర్యం కలగచేసి ఈరోజు ప్రభువుని నమ్ముకున్న స్థాయికి ఎదిగించి ప్రార్థన నేర్చుకుని అనేక పాటలు పాడేవాడిగా మార్చి ఈరోజు యెహోవా అగ్నిజ్వాల ప్రార్థన మినిస్ట్రీలో ఒక దేవుడు పనిచేసే బిడ్డ స్థాయికి భగవంతుడు ఎదిగించాడు. తప్పలు కొడదాం. రాబోయే రోజుల్లో అన్ని విషయాలు ఈ కుటుంబం వర్ధిల్లుగాక. గాడ్ బ్లెస్ నాన్న.